పార్లమెంటు ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవటమే తన జీవిత లక్ష్యమని అన్నారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి jeevan reddy. బూత్ స్థాయి నుంచి ప్రతి ఓటరుకు congress ప్రభుత్వ పథకాలను వివరించాలని అన్నారు. అవసరమైతే ఓటరు కాళ్లు పట్టుకోవాలని కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. కేంద్రంలో congress అధికారంలోకి వస్తే ఉపాధి హామీ పథకంలో వ్యవసాయాన్ని అనుసంధానం చేస్తామని హామీ ఇచ్చారు. బీజేపీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకానికి నిధులు కేటాయించడం లేదని ఆరోపించారు.
ఏదైతే లక్ష మెజార్టీ రావాలి, మొత్తం ఊళ్ళు ఊళ్ళు అనేది ఏదైతుందో 100% ఒక దిక్కు ఉండాలి.
ఖచ్చితంగా వస్తారు సార్.
జగిత్యాల కాన్స్టిట్యూన్సీ ఇప్పుడు లక్ష మీదనే వస్తాయి సార్, తక్కువ అయితే రావు.
లక్ష మెజార్టీ వస్తేనే నాకు జీవితానికి ఏదైతుందో తృప్తి, నా జీవితానికి తృప్తి. ఇన్నేళ్ళు నా 40 ఏళ్ళు చేసిన సేవకి ఏదైతుందో లక్ష మెజార్టీ అయితే తృప్తి.
ఖచ్చితంగా కష్టపడతాం సార్, చేస్తాం సార్.
అసలు ఏం లేదు, ఇదే కాళ్ళు పట్టుకున్నాడు
అంతే ఇక అదే మరి.
ఉన్నవాడు చెప్తాడు.
అన్న ఒక్కటేనే, నాకు సార్ ఫోన్ చేయలేదు అన్న భావన ఎవ్వరికి రావద్దు, అదొకటే.
రేపటికి ఏదైతుందో దయచేసి బూత్ వరకు తిరగండి, బూత్ సీను బూత్ బూత్ ప్రచారం కావాలి, డోర్ టు డోర్ ప్రచారం కావాలి, బూత్ బూత్ ప్రచారం కావాలి.
ఈసారి ఈ టైంలో
అయినప్పుడే మనం ఓటు రీచ్ అవుతాం. అందరం ఇక ఊరంతా ఇటే ఉన్నాం కదా, ఇక మళ్ళీ వేరే వాళ్ళు లేరు కదా అని చెప్పి అనుకుంటే ఓటర్కి ఏం తెలుసు?
అవును సార్,
ఓటరు తెలియజెప్పాలి మనం,
ఊరంతా ఒక్క దిక్కుందని కనబడాలి.
చేయి గుర్తు అనేది తెలియజెప్పాలి, విధానాలు చెప్పాలి. ఇంకో చేస్తే ఇంకో ఉపాధి హామీ పథకం ఈ లాభం అవుతుంది, రుణమాఫీ అవుతుంది, ఈ లాభం అవుతుంది, 500 రూపాయలు ఏదైతుందో అదనంగా వస్తుంది, ఈ లాభం అవుతుంది, పెట్టుబడి భరోసా 5,000 జాగాల 7500 వస్తాయి, ఇది చెప్పాలి.
సార్ ఈ మాట
ఇవన్నీ కార్యక్రమాలు వివరించాలి.
తప్పకుండా సార్, చెప్తాను సార్.
ఓటు అనేది ఉట్టిగానే కాదు.